తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి జన్మదిన సందర్భంగా తాండూరు పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రోహిత్ రెడ్డి నివాసంలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం తాండూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. వాగిలి భద్రేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ మరుపుల నరేందర్, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రాజుగౌడ్, కౌన్సిలర్లు సంగీత ఠాగూర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శ్రీశైలం రెడ్డి, విజయకుమార్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోహిత్ అన్న నాయకత్వం, రోహిత్ అన్న నాయకత్వం. Once again Rohit అన్న, Come back Rohit అన్న. జై రోహిత్ అన్న, జై రోహిత్ అన్న, జై కేసీఆర్. రోహిత్ అన్న నాయకత్వం.
మాట రండి, మీరు రండి. ఏ దిగిన వాళ్ళు జరగండి.
అన్న చేది అన్న రానా.
అక్క మీరు జరగండి ఇక.
అన్న
విజయనగరం మీరు జరగండి. వీరేంద్ర వాళ్ళకి రమ్మని.
అడ్డం వస్తున్నావు నాకు.
వీడియో తీసుకోపా.
ఎందుకు కొడుతున్నావు అన్న? చంపుతాడు మరి నిన్ను. రాజా చూడలేవు, అది నీ తప్పు. అది చూడకుంటే నీ తప్పు.
జూన్ ఏడు మన పైలెట్ రోహిత్ రెడ్డి అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణంలో పైలెట్ రోహిత్ రెడ్డి అన్న గారి నివాసం దగ్గర కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా అన్న అభిమానులు చాలామంది ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు చేపట్టడం జరిగింది. అది జై శ్రీరామ్ అశోక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా తాండూరు పట్టణ పార్టీ ఆధ్వర్యంలో నయీం భాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల డిస్ట్రిబ్యూషన్, మరి అదేవిధంగా బ్లడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మనం చూస్తూ ఉంటే రోహిత్ అన్న ఆశీర్వదించడానికి తాండూరు నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ వాళ్ళు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరూ కూడా దీవించడం జరిగింది. మరి అదేవిధంగా రాబోయే కాలంలో కూడా అన్న ఇంకెంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం.
తాండూరు మాజీ శాసనసభ్యుడు, యువకుడు,
తాండూరు అభివృద్ధి కోసం అన్నీ వదిలి ఇక్కడికి వచ్చి ఈ గడ్డ నాది, నేను ఇక్కడే ఉంటా అని నిరంతరం కృషి చేస్తున్న పైలెట్ రోహిత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తాండూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరి ఆధ్వర్యంలో, అందరి సమక్షంలో, అందరి ఆశీర్వాదాలతో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. పుట్టినరోజు వేడుకలు అంటే ఇవేవో దావతులు చేసుకున్నాడు కాదు. అనంత పద్మనాభ స్వామి దగ్గర పూజ మొదలు దగ్గర నుంచి అందరి అభిమానుల సమక్షంలో, మొత్తం తాండూరు వ్యాప్తంగా కదిలించిన అందరి సమక్షంలో కేక్ కటింగ్ దగ్గర నుంచి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకి పండ్లు, బ్రెడ్లు ఇవ్వడం దగ్గర నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా నిర్వహించడం దాకా కూడా ఈ సంబరాల్లో భాగంగా జరుగుతున్నాయి. బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలా మంది యువకులే కాదు, పాత్రికేయ మిత్రులు కూడా ఈరోజు బ్లడ్ డొనేట్ చేసిందంటే రోహిత్ రెడ్డి మీద ఎంత అభిమానం ఉన్నది అనేది ఇది అర్థమవుతా ఉంది. రోహిత్ రెడ్డి పుట్టింది జూన్ ఏడు, మృగశిర కార్తీ రోజు పుట్టిండు ఆయన. అంటే ఎర్రటి ఎండాకాలం పోయిన తర్వాత చల్లగా అందరికీ చల్లదనాన్ని ఇచ్చే, పంటలకి భరోసా ఇచ్చే ఎట్లయితే మృగశిర కార్తీ వస్తుందో అట్లా రోహిత్ రెడ్డి కూడా మృగశిర కార్తీ రోజే పుట్టి తాండూరుని చల్లగా చూసుకుంటా అనే భరోసాతో ఈ నేల మీద అడుగుపెట్టిండు. ఆయన ఆధ్వర్యంలో తాండూరు ఎంత అభివృద్ధి చెందింది అనేది ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అభివృద్ధి అంతా కళ్ళ ముందు కనపడుతూ ఉన్నది. ఈరోజు అధికారం ఉండొచ్చు, అధికారం పోవచ్చు, ఎమ్మెల్యే గిరి ఉండొచ్చు, పోవచ్చు, ఓట్లు రావచ్చు, ఓట్లు పడకపోవచ్చు. వీటన్నిటితో సంబంధం లేకుండా ప్రజల మధ్యలో నిరంతరం ఉండే రోహిత్ రెడ్డికి ఈ గడ్డ మీద నుంచి వీళ్ళందరి సమక్షంలో కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి చాలా సంతోషిస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
బిడ్డ, యువకుల గుండె సప్పుడు, తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు యావత్ తాండూరు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి రోహిత్ రెడ్డి గారు ప్రజల కోసం, యువకుల కోసం, తాండూరు నియోజకవర్గం కోసం అనేక రకాల కృషి చేసిన సంగతి తాండూరు ప్రజలందరూ కూడా తెలుసు. ఉదాహరణకు మీరు చూసినట్టయితే ఈరోజు తాండూరు నియోజకవర్గానికి పదహారు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతోటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన రోహిత్ రెడ్డి గారు. ఈరోజు బీసీ భవన్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి, యువ నాయకుడు, మరి ఎంతో ఉత్సాహవంతుడు. మరి ఆయనకు మా తరఫున, టీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, మరి భవిష్యత్తులో కూడా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో అన్ని విధాలుగా తాండూరు అభివృద్ధి చెందే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్తూ, మరి అదేవిధంగా రోహిత్ రెడ్డి గారు ఈ తాండూరు ప్రాంతం కోసం మరి ముఖ్యంగా మీరు చూసినట్లయితే మరి తాండూరు సుఖ సంతోషంగా ఉండాలని మరి పదకొండు దినాలు చండీయాగం పెట్టిన సంగతి కూడా మీ అందరూ కూడా తెలుసు. ఇవన్నీ ఏదో ఓట్ల కోసమో సీట్ల కోసమో కాదు, తాండూరు ప్రజలు, తాండూరు రైతులు, తాండూరు మైనార్టీలు, తాండూరు మహిళలు, తాండూరు యువకులందరూ కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశం రోహిత్ రెడ్డికి ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి రోహిత్ రెడ్డి గారి రోహిత్ రెడ్డి గారి అవసరం ఈ తాండూరుకి ఉన్నది. భవిష్యత్తులో కూడా ఆయన అవసరం కావాలని చెప్పేసి కూడా తాండూరు ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రోహిత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి టీఆర్ఎస్ శ్రేణులు రక్తదాన శిబిరాలు కానీ, అన్నదానాలు కానీ, మరి అదేవిధంగా కేక్ కటింగ్లు కానీ ఈరోజు యావత్తు రెండు వందల ఆరు గ్రామాల్లో మరి పెద్ద ఎత్తున ఈరోజు రోహిత్ రెడ్డి గారి ఒక జన్మదినం సంద సంబరాలు చేసుకోవడం ఎంతో సంతోషమైన విషయం. మీరందరికీ కూడా మేమందరం కూడా రోహిత్ రెడ్డి కూడా తాండూరు ప్రజలకు అండగా ఉంటాడని తెలియజేసుకుంటూ మరో టీఆర్ఎస్ క్యాడర్ తరఫున రోహిత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు.